Pura Local.
నమస్తే, welcome to Pura Local. Jubilee Hills నియోజకవర్గంలో బీజేపీ ప్రచారం జోరుగా కొనసాగుతుంది. ప్రస్తుతం మనము బీజేపీ మహిళా మోర్చా సెక్రటరీ సుధా గారితో ఉన్నాము. ఎలా జరుగుతుంది ప్రచారం ఇది?
ఈరోజు చాలా రంగరంగ వైభవంగా ఒకటే అసెంబ్లీలో 50 సెంటర్లలో చాలా గొప్పగా, ఇంత ముందుకు ఎప్పుడు కూడా ఇట్లా జరగలేదు, అట్లా ఆ విధంగా స్టార్ క్యాంపెయినింగ్, మాస్ క్యాంపెయినింగ్ ఈ రోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మరి మనం చూసుకుంటా ఉంటే వర్షం పడుతున్నా కూడా మరి పబ్లిక్ మనందరి ఆశీస్సులతోని వీళ్ళు ఎంత హ్యాపీగా కూడా వర్షంలో కూడా తిరుగుతున్నారు. వాళ్ళు ముందు జాగ్రత్తగా గొడుగులు కూడా తీసుకొని వచ్చినారు. అంటే ఒకవేళ వర్షం పడితే కూడా ప్రిపేర్డ్ గా ప్లాన్డ్ గా వాళ్ళు తిరుగుతాం, మేము ఖచ్చితంగా ఓటర్లు అందరినీ కలిసి మరి ఓట్లు వేపించే విధంగా పని చేస్తామని చెప్పి అంత ఆనందంగా వాళ్ళందరూ రావడం జరిగింది. మరి మనం చూసుకుంటా ఉంటే జూబ్లీ హిల్స్ ఈ యొక్క డెవలప్మెంట్ ని ఇంత ముందుకున్నటువంటి, అంటే ఏదైతే మనకు బై ఎలక్షన్ వచ్చిందో ఇంత ముందుకున్నటువంటి ఎమ్మెల్యే మరి ఆయన చేసినటువంటి డెవలప్మెంట్ మనం ఈ రోజు ఈ చిన్న వర్షానికి మనం చూసుకుంటా ఉన్నాము. వర్షం చూడండి, ఎంత చిన్న వర్షానికే డ్రైనేజీలు పొంగి పొర్లుతా ఉన్నాయి. అంటే అభివృద్ధికి నోచుకోలేనటువంటి జూబ్లీ హిల్స్ ఇది. అంటే పేరు మాత్రమే జూబ్లీ హిల్స్, కానీ లోపల మాత్రం చాలా దరిద్రంగా ఉంది. అంత భయంకరమైన పరిస్థితి మన టిఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చింది.
50 ప్రదేశాల్లో జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఒకటేసారి పాదయాత్ర చేస్తున్నారు. మరి ప్రజల నుంచి స్పందన ఎలా ఉంది?
చాలా చక్కగా ఉంది. అందరూ కూడా ఇప్పుడు మన ఇక్కడ అయితే ప్రజెంట్ కిషన్ రెడ్డి గారు ఉన్నారు. కిషన్ రెడ్డి గారు ఇంటింటికి కూడా మరి పాంప్లెంట్ ఇవ్వడము, వాళ్ళని ఓటేయమని అడిగితే వాళ్ళు ఆనందంగా మనం చూసుకుంటా ఉంటే మైనార్టీ సోదరులు కూడా వాళ్ళు ముందుకొచ్చి మేము ఓటేస్తామని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. అది చాలా సంతోషకరమైన విషయం. ఇప్పటికైనా సరే మైనార్టీలో చాలా అంటే మార్పు వచ్చింది అనుకోవచ్చు. బీజేపీ రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ సీటు మేము కైవసం చేసుకుంటాం. రానున్న రోజుల్లో కూడా బీజేపీ కైవసం చేసుకుంటుందని కోరుకుంటాం.
ఈ నియోజకవర్గంలో మజ్లిస్ పోటీ చేయట్లేదు, మరి ఎట్లా చూస్తారు? బీజేపీని ఓడించడానికే మజ్లిస్ పార్టీ పోటీ చేయట్లేదు అనుకుంటున్నారా?
ఇప్పుడు మజ్లిస్ పోటీ చేయట్లేదు అని అంటే వేరే రాష్ట్రాలలో అన్ని చోట్లలో పోటీ చేస్తా ఉంది. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి పోటీ చేయట్లేదు అంటే అది వాళ్ళకి ముందస్తు కుమ్మక్కయ్యి వాళ్ళు చేయడం జరుగుతూ ఉంది. బీజేపీకి పోటీ ఎవరు లేరండి. బీజేపీకి బీజేపీ పోటీ, దానికి పోటీ ఎవరు లేరు, బీజేపీ సాటి. కాబట్టి ఇప్పుడు ఆ పార్టీ చూస్తేనేమో ఈ పార్టీతో కుమ్మక్కు, ఈ పార్టీ చూస్తే ఆ పార్టీతో కుమ్మక్కు అని అంటారు. కానీ మాకు బీజేపీతో ఎవరితో ఎలాంటి కుమ్మక్కు లేదు. బీజేపీ ఒంటరిగానే పోరాడుతుంది, ఎప్పటికైనా సరే ఒంటరిగానే గెలిచి చూపిస్తుంది అని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
అసెంబ్లీ ఎన్నికల్లో 8 సీట్లు గెలిచిరు, పార్లమెంట్ ఎన్నికల్లో 8 సీట్లు గెలిచిరు, తర్వాత ఎమ్మెల్సీలు గెలిచిరు. అంటే మీ ఒక కొన్ని ఏరియాలలో బీజేపీ పార్టీ తక్కువ ఉన్న ఏరియాలో కూడా ఎమ్మెల్సీలు గెలిచిరు. మరి అలాంటి గ్రాఫే మళ్ళీ ఇప్పుడు కొనసాగించనున్నారా వచ్చే ఎన్నికల్లో? జిహెచ్ఎంసీ మిగతా ఎన్నికలు, ఈ ఎన్నికల్లో కూడా
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనం చూసుకుంటా ఉంటే మొన్నటి వరకు మురిగిన కుక్కలు కాస్త ఈ రోజు నోరు మూసుకోవడం జరిగింది. ఎట్లా అంటే ఇప్పుడు బీజేపీ రోజు రోజుకి గ్రాఫ్ పెరగడం జరుగుతూ ఉంది. అసలు మొన్న మనం చూసుకుంటాం అంటే కేటీఆర్ నోరు దురుసుతోని ఒక మాట అనడం కూడా జరిగింది.
అవును, ఏమన్నాడంటే పూజకి పనికిరాని పువ్వు కమలం పువ్వు ఆ గుర్తు అని అన్నాడు.
కమలం
ఎట్లా చూస్తారు మరి ఆ వ్యాఖ్యల్ని?
అదే మాట ఇప్పుడు ఆయనకు చెప్పు దెబ్బతో సమాధానం మేము చెప్పే విధంగానే ఉంటది. ఖచ్చితంగా పూజకు పనికిరాని పువ్వు అని ఆయన చెప్పడం జరిగింది. కానీ ప్రతి పువ్వు పూజకు పనికొస్తుంది అన్న సంగతి ఆయనకు తెలియదు. ఖచ్చితంగా కమలం పువ్వు గెలిచి చూపిస్తుంది, ఆయనకు బుద్ధి చెప్పే విధంగానే భారీ మెజారిటీతోనే గెలుస్తుంది ఈ యొక్క జూబ్లీ హిల్స్ ఎలక్షన్.
ఎన్ని వేల మెజారిటీ తోటి గెలుస్తారు మీరు?
మేబీ మనం ఎక్స్పెక్టేషన్ చేయొచ్చు ఎన్నైనా కూడా. లాస్ట్కి మేము 5,000తో గెలిచినా కూడా అది మాకు ఆనందమే. గెలుపు ఇంపార్టెంట్. ఎన్ని వేలతోని ఎంత మెజారిటీతో గెలిచినాం అనేది కాదు, ఒక్క ఓటుతో గెలిచినా కూడా గెలుపు గెలిపే అంటారు. కాబట్టి ఖచ్చితంగా మేము గెలిచి చూపిస్తామని చెప్పేసి కోరుకుంటాం.
రీసెంట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒక వేదిక మీద బీజేపీ బీఆర్ఎస్ కలిసే పోటీ చేస్తున్నాయని చెప్పడం జరిగింది. ఎట్లా చూస్తారు మరి ఆ వ్యాఖ్యల్ని?
ఇప్పుడు ప్రతిసారి కూడా టీఆర్ఎస్ చూసుకున్నా కూడా కాంగ్రెస్ చూసుకున్నా కూడా బీజేపీని ప్రతి ఒక్కరు టార్గెట్ చేసే, అదే రేవంత్ రెడ్డి బీజేపీని టార్గెట్ చేసి ఎలక్షన్ లో ఆయన సీఎం అవడం జరిగింది. ఇదే బీజేపీని టార్గెట్ చేసి పాతాళంలోకి వెళ్ళడం జరిగింది కేటీఆర్. కాబట్టి ఎప్పుడు పక్కన వాళ్ళని చూసి ఏడవడం కాదు, వాళ్ళది వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది అని మేము అనుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు వాళ్ళు ఎట్లా అంటే దొంగలే దొంగ దొంగ అన్నట్టుంది పరిస్థితి. ఆయన ఎంఐఎంతోని కుమ్మక్కయ్యి మమ్మల్ని టీఆర్ఎస్ తోని కుమ్మక్కయ్యారు అని చెప్పేసి ఆయన అనడం జరుగుతా ఉంది. అంటే ప్రజలు ఎక్కడ వాళ్ళని చీకొడతారు అని చెప్పేసి అది పక్కదారి పట్టించే విధంగా మా బీజేపీ టీఆర్ఎస్ ఒకటి అని చెప్పేసి ఆయన చెప్తా ఉన్నాడు. ఎప్పటికీ కూడా ఎవరితో పొత్తు కలవదు, బీజేపీ ఎప్పుడు ఒంటరిగానే పోరాడుతుంది, గెలిచి చూపిస్తుంది కూడా. ఎందుకంటే బై ఎలక్షన్స్ మనం ఇప్పటి వరకు చూసుకుంటే కూడా ప్రతి బై ఎలక్షన్ కూడా బీజేపీకి కలిసి వచ్చింది. ఈ ఎలక్షన్ కూడా ఖచ్చితంగా విన్ అయి చూపిస్తామని చెప్పేసి అనుకుంటా ఉన్నాం.